నమస్తే, ఏపీ థర్టీ నైన్ టీవీకు స్వాగతం. నేటి వార్త విశేషాలు.
నా పేరు చంద్రశేఖర్, పవిత్ర ఫిల్లింగ్ స్టేషన్, రాయదుర్గం. ఈరోజు ఉదయం పదిన్నర పదకొండు ప్రాంతం నుంచి ఒక వ్యక్తి నుంచి ఒక కాల్ వచ్చింది నాకు. రాయదుర్గం మున్సిపల్ కమిషనర్, రాయదుర్గం మున్సిపాలిటీ నుంచి కాల్ చేస్తున్నాను. మీరు ఇంతవరకు ట్రేడింగ్ లైసెన్స్ రెన్యువల్ చేసుకోలేదు. సో ఇమీడియట్గా మీరు ట్రేడింగ్ లైసెన్స్ రెన్యువల్ చేసుకోకుంటే తగు చర్యలు తీసుకోబడతాయని బెదిరింపు బెదిరించినట్టుగా మాట్లాడారు. కొంచెం మేము కన్ఫ్యూజ్ అయిపోయి, సరే సార్ మేము కడతాం, ఫీజు కడతాము అంటే, మీరు ఇమీడియట్గా గూగుల్ పేలో చెల్లించండి, ఆపరేటర్ నెంబర్ చెప్తాను నేను, ఆ గూగుల్ పేకి అమౌంట్ సెండ్ చేస్తే మీకు వాట్సాప్ ద్వారా రిసిప్ట్ పెడతారు, మీరు ఇది నెక్స్ట్ నుంచి ఇట్లా రిపీట్ అయితే నేను ఒప్పుకొని ఈసారికి ఎక్స్క్యూజ్ చేస్తున్నానని బెదిరించినట్లు మాట్లాడారు. సరే అని నాకు డౌట్ వచ్చి కొద్దిసేపు నేను ఊరికే కట్ చేసి ఊరికే అయిపోతే మళ్ళీ కాల్ చేసి మళ్ళీ సేమ్ రిపీట్ చేస్తాను, మీరు మీకు రిమైండ్ చేస్తే మీరు పట్టించుకోరా అని అడిగితే నేను అడిగితే మళ్ళీ వాట్సాప్లో ఒక నెంబర్ పెట్టారు, ఈ నెంబర్కి గూగుల్ పే చేయండి అని. నాకు డౌట్ వచ్చి కొద్దిసేపు తర్వాత మళ్ళీ అలాగే ఆగితే మళ్ళీ చేసి ఈ నెంబర్ పనిచేయట్లేదు సార్, నాకు గూగుల్ పే వేరే నెంబర్ ఉంటే సెండ్ చేయండి అంటే, మీరు పట్టించుకోవట్లేదు, మీకు మీద చర్యలు తీసుకోవాల్సి వస్తుందని బెదిరింపుగా మాట్లాడారు. నాకు అనుమానం వచ్చి మన మున్సిపల్ కార్యాలయంకి వచ్చి మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి ఆయనకి రాతపూర్వకంగా ఒక కంప్లైంట్ ఇచ్చాను. సో ఎవరు మోసపోకండి, ఫేక్ కాల్స్ అయితే వస్తున్నాయి. మన Rayadurgam especially Rayadurgam municipality municipal commissioner Rayadurgam municipality అని ట్రూ కాలర్లో చూపిస్తుంది ఆ నంబర్, ఆయన అలా ఫీడ్ చేసి ఉంచారు. కాబట్టి దయచేసి ఎవరు మోసపోకండి.
రాయదుర్గం ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం నుంచి కూడా పట్టణంలోని కొంతమంది వ్యాపారస్తులకి, ప్రజలకి ఈ సైబర్ నేరగాళ్ళు కాల్ చేసి మీకు ఈ మున్సిపల్ ఆఫీస్కి సంబంధించినటువంటి బకాయిలు ఉన్నాయి, మీరు మాకు ఫోన్పే చేయండి అని చెప్పి ఫోన్ నెంబర్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీరందరూ కూడా గమనించాల్సిన అంశం ఏమంటే, మున్సిపల్ ఆఫీస్కు ఎటువంటి గూగుల్ పే కానీ ఫోన్పే సౌకర్యం కానీ లేదు. సో ఖచ్చితంగా మన ఆఫీస్లో ఉండే క్యాష్ కౌంటర్లో క్యాష్ కౌంటర్లో అమౌంట్ కట్టి దానికి సంబంధించినటువంటి రసీదు తీసుకోండి. అలాగే మా సంబంధిత అధికారులు మీ ఇంటి దగ్గరకు వచ్చి ట్యాక్స్ కలెక్షన్స్ అడిగినప్పుడు మాత్రమే వాళ్ళకి ట్యాక్స్ పే చేసి వాళ్ళ నుంచి రిసిప్ట్ పొందుతారని ఆశిస్తున్నాను. అలాగే ఇటువంటి సైబర్ నేరగాళ్ళు ఎటువంటి ఫోన్ చేసినా, ఏ బకాయిలు ఉన్నాయని కాల్ చేసినా కూడా మీరెవరూ కూడా రెస్పాండ్ అవ్వద్దండి. మున్సిపల్ ఆఫీస్ నుంచి అలాంటి కాల్స్ ఏవి కూడా రావు, జరగవు. సో దయచేసి దీన్ని అందరూ ప్రజలు గమనించుకొని దీనిపైన అప్రమత్తగా ఉండాలని అందరినీ కోరుకుంటున్నాను. Thank you, thank you.